ఓం శ్రీ నమో కూర్మనారాయణ. నా పేరు ప్రొఫెసర్ డాక్టర్ సిఎస్ రాయుడు, అంటే ఫుల్ నేమ్ సుబ్బారాయుడు, సి సుబ్బారాయుడు, అంటే నాగుల నాగదేవత పేరుతో పెట్టడమైంది. అంటే దీనికంటే ముందుగానే నా పేరు వేరేగా ఉండేది, రమేష్ అనేటువంటి పేరు ఉండేది. నేను పుట్టిన తర్వాత చిన్న బాలుడిగా 2 నెలలు ఆ సమయంలోనే నాగుపాము వచ్చి నా చుట్టూ చుట్టుకోవడం జరిగింది. తర్వాత మా అమ్మ చుట్టుపక్కల పెద్దవారితో సలహాలు తీసుకొని పేరు మార్చమని పెద్దవాళ్ళు చెప్పగా ఆ పేరు తీసేసి సుబ్బారాయుడు అని నామకరణం చేశారు. ఈరోజు శ్రీ మహాలక్ష్మి జన్మదినోత్సవం జయంతి. నరేష్ గారు, జిఎన్ నరేష్ గారు నాకు చాలా కాలం నుంచి దగ్గర మిత్రుడు. నిన్నే నేను సాయంత్రమే ఈ విషయం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇట్లా ఉండగానే ఈ సందర్భం శ్రీకూర్మక్షేత్రం ప్రస్తావన వచ్చింది. అనుకోకుండా నేను తటస్థంగా కూర్మక్షేత్రం రేపు వెళ్దాము అన్నటువంటి ప్రస్తావన రావడంతో అందులో ఈరోజు అమ్మవారి జయంతి కూడా కాబట్టి మంచిగా ఉంటుందనేసి ఈరోజు ఉదయం ఇక్కడికి వచ్చాము. మా అన్న ఇక్కడే శ్రీకూర్మ క్షేత్రంలో పూజ అభిషేకాలు అన్నీ అయిపోయినాయి. 11:45 వరకు ఇదే కార్యక్రమంలో ఉన్నాము. తర్వాత గిరి ప్రదక్షిణకి బయలుదేరాము. ఈ ప్రదక్షిణ అందులో 20 మినిట్స్ టైం పట్టింది. మార్గమధ్యంలో మనకు 9 పుట్టలు వస్తాయి. క్షేత్రం యొక్క ప్రధాన ప్రత్యేకత ఏంటంటే నాగు చుట్టి ఉంటుందన్నమాట ఈ నాగుపాము. అంటే క్షీరసాగర మథనంలో ఆ పర్వతాన్ని చిలికినట్లుగా నాగుపాము ఆ యొక్క ఆకారంలో ఆ రూపం అక్కడ చిత్రీకరణ ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. కొండల్లో ప్రయాణం చేసి వెళ్ళాలి చాలది. అందులో రావుకాలము అయినా మేము పోయేటువంటి టైంలో మాకు రావుకాలం అనేది తెలియదు. మధ్యాహ్నం కూడా మేము తలంచలేదు. గిరి ప్రదక్షిణకు బయలుదేరాం. అంతే కొండల్లోనే ప్రయాణం చేసుకోవాలి. తీవ్రమైనటువంటి ఎండ ఉంటుంది. కొండలు, వేడి, చెట్లు, దట్టమైనటువంటి చెట్లు ఉంటాయి. గుట్టలు, మిట్టలు, రాళ్ళు అన్నీ ఉంటాయి. ఇట్లా పోతుంటే 3 పుట్టలు దాటిన తర్వాత 4వ పుట్ట దగ్గరికి వచ్చేటప్పటికి మాకు సర్పం ఎదురుపడ్డది, కనపడ్డది. మా ముందట దాటిపోయింది. అంత కొన్ని అడుగులు మాత్రమే. ఏం రోజు పొరపాటు అయినా కూడా మేము సర్పం దగ్గరికి పోయి ఉండేవాళ్ళం, లేదా కాలైనా పెట్టి ఉండేవాళ్ళం, మాకు దోషం జరిగి ఉండేదేమో. అట్లా లేకుండా మనకు ఆదిశేషుడు మాకు దర్శనం ఇచ్చారు. దారిలోని దర్శనం చేసుకొని అన్ని పుట్టలు దర్శించుకొని చివరి అంచు తోక వరకు వెళ్ళేసేసి మళ్ళీ కూర్మక్షేత్రానికి వచ్చి కూర్మక్షేత్రంలో కూర్మనాథుని దర్శనం చేసుకొని చాలా పవిత్రమైనటువంటి క్షేత్రము.
ధ్యానానికి, ధ్యానం యోగం చేసుకోవడానికి చాలా పవిత్రంగా ఉంటుంది. ఇట్లా గుహలలో ధ్యానం చేసుకోవడం అనేటువంటి అవకాశం చాలామందికి దొరకదు. ఈ రోజులలో ఈ నవనాగరిక సమాజంలో ఎక్కడ చూసినా మనకు జనసాంద్రత, తర్వాత అర్బనైజేషను, శబ్ద కాలుష్యాలలో ధ్యానం జరగాలంటే చాలా కష్టం. గుహలు దొరకడం కూడా మనకు చాలా కష్టం. నేను చాలా హిమాలయ పర్వతాలలో అనేక చోట్ల గుహలలో ధ్యానం చేశాను, ఇట్లా పర్వత ప్రాంతాలలో ధ్యానం చేశాను. కానీ ఈ కూర్మక్షేత్రము ఆనాడు పూర్వీకులు ఋషులు ఏ విధంగా అయితే అరణ్యాల్లో, యోగాల్లో, మఠాల్లో, పీఠాలలో, ఆశ్రమాలలో పెట్టుకొని ధ్యానం చేసుకుని అక్కడ జీవిస్తూ నివసించారో ఆ మాదిరి వాతావరణము ఈ ప్రాంతంలో ఉంది. అట్లాగా ఈ గుహ లోపల మనము ధ్యానం చేయడం అనేది చాలా ఒక అదృష్టము. ఈ గర్భగుడిలో అంతరాలయంలో వచ్చేసి మనకు కూర్మ ఉంటుంది. కూర్మ అంటే మనకు తెలుసు, తాబేలు, శ్రీ మహావిష్ణు యొక్క అవతారం కాబట్టి ఇందులో తాబేలు ఉంటుంది. తర్వాత శివలింగం ఉంటుంది, తర్వాత నవనాగులు పుట్ట కూడా ఉంటుంది. ఈ మూడు వచ్చి స్వయంభువులే, ఇందులో తయారు చేసేటువంటి ఏమీ లేవు, మూడు స్వయంభువులే. అదే మాది ఈ కొండ శిఖరం పై భాగంలో అమృత కలశం కూడా ఉంటుంది. అది కూడా స్వయంభూనే, తయారు చేసింది కాదు, ఎవరు స్థాపించింది కాదు, స్వయంభూగానే ఏర్పడింది అమృత కలశం. అంటే మన్వంతరి కూడా మనకు పురాణాల్లో తెలుసు. మన్వంతరి క్షీరసాగర మథనంలో మనకు ఉద్భవిస్తాడు, చేతిలో అమృత కలశం ఉంటుంది. ఆయుర్వేదానికి వైద్యుడు కూడా మన్వంతరియే. తర్వాత ఆయన డాక్టర్ ఆఫ్ మెడిసిన్ అని ఆయనకు డిగ్రీ బిరుదు కూడా ఉంటుంది. అటువంటి కలశం కూడా ఆ నాగుల పైన కొండపైన ఉంటుంది, అది కూడా స్వయంభుగా ఏర్పడింది. కాబట్టి ఈ గర్భగుడిలోని ప్రధాన ఆకర్షణ ఏమిటంటే మూడు స్వయంభులు ఒకే చోట ఆ గుహ లోపల ఏర్పడ్డాయి అన్నమాట, సహజంగా స్వయంభూలు అన్నమాట. ఆ పుట్ట సైజు కూడా పెరిగిపోతుంది రోజు రోజుకి. అక్కడ మట్టి కూడా లేదు సహజంగా, అంత రాతి కొండ. ఆ కొండలో పుట్ట ఏర్పడడం అన్నది చాలా విచిత్రంగా ఉంటుంది. అయినా సైజు పెరిగిపోతూ ఉంటుంది. అంటే నవనాగులు తల ఎంత పొడుగు ఉంటుందని 9 తలలు కదా ఉన్నట్లు ఆ పుట్ట ఇట్లా పైకి కాకుండా విశాలంగా విస్తరించి ఉంటుంది. ఇంకా విస్తరిస్తూ ఉంది, పెరుగుతూ ఉంది కూడా. ఇది ఆకర్షణీయమైనటువంటి ప్రదేశం. ఇది ఆహ్లాదకరంగా ఉంటుంది, మనోరంజకంగా ఉంటుంది. ధ్యానం చేయడానికి చాలా ప్రశాంతమైనటువంటి ప్రదేశము. ధ్యానులు, యోగులు ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకోవచ్చు. భద్రత ఉంది, సేఫ్టీ ఉంది, నీళ్ళ వసతి ఉంది. వనము ఒక అరణ్యము కనువిందు చేస్తుంది అనమాట. ఇంకా ఉదయమే ఇంకా వచ్చినట్లయితే మన సూర్యోదయ కిరణాలు ఉంటాయి. తర్వాత ఇక్కడి నుంచి పక్షులు, తర్వాత రకరకాల పిట్టలన్నీ చెప్తూ ఉంటాయి. ఈవినింగ్ టైం వచ్చేసి ఎర్రని సూర్య కిరణాలు ఈ పర్వతం పైన పడుతుంటుంది. కంటి చూపు మేర మనకు పచ్చగా ఉంటుంది ఈ ప్రాంతం అంతా. కాబట్టి పచ్చదనం పరిచినట్లుగా ఉంటుంది, వాతావరణము చల్లగా ఉంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది. తర్వాత ఔషధపరంగా కూడా మనకి ఇక్కడ మూలికలు దొరుకుతాయి.
కాబట్టి ఈ ప్రాంతంలో పూర్వము కొంతమంది మహా ఋషులు కూడా ధ్యానం చేసుకున్నట్లు మనకు ఉన్నాయి. ఈ చుట్టుపక్కల కూడా, ఈ కూర్మక్షేత్రమే కాకుండా చుట్టుపక్కల కూడా అనేకమైనటువంటి కొండలు, పర్వత ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ ఋషులు తపస్సు చేసుకున్నట్లు మనకు వశిష్ఠ ఆశ్రమం అని ఒకటి ఉంది, కాండిల్య మహాముని ఉంది, అదే మరి హనుమప్ప అవధూత ఇక్కడే ఈ ప్రాంతంలో ధ్యానం చేసుకొని ఇక్కడే అతని జీవితకాలం అంతా గడిపాడు. ఇట్లా అనేక మంది అవధూతలు ఈ ప్రాంతంలో సందర్శిస్తూ ఉంటారు. సాయంత్రం కాలంలో మనం ఈ యొక్క గుహలో ధ్యానం చేసుకున్నట్లయితే మనకు కనిపిస్తుంటారు అవధూతలు కానీ, గాడ్స్ కానీ, డెమీ గాడ్స్ కానీ, లేదా అశ్విని దేవతలు కానీ, తర్వాత తరాస్తు దేవతలు కానీ ఈ ప్రాంతంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ ప్రాంతంకి వచ్చి ధ్యానులు, భక్తులు, యోగులు వచ్చి ధ్యానం చేసుకోవాల్సిందిగా మీకు అందరికీ నేను సలహా ఇస్తున్నాను. చాలా మంచి ప్లేసు, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. మీరు ప్రతిరోజు వచ్చి ఇక్కడ ఉండవలసిన అవసరం ఏమీ లేదు. మీకున్న సమయంలో అప్పుడప్పుడు వచ్చి కొన్ని గంటలు, కొన్ని రోజులు, వారంలో అయినా కొన్ని రోజులు వచ్చి ఇక్కడ ప్రశాంత జీవితము గడుపుకొని మళ్ళీ మీరు బాడీని రీఛార్జ్ చేసుకొని తిరిగి వెళ్ళి ఆ కూర్మనాథుని, కూర్మక్షేత్రం యొక్క ఆశీస్సులు, ఆశీర్వాదాలు పొందాలని మన ప్రజలకు, భక్తులకు అందరికీ విన్నవించుకుంటూ ఉన్నాను. ఇంకా కొన్ని మాటలు కొనసాగించినట్లయితే ఈరోజు పాల్గొన ముఖ్యంగా అమ్మవారి జయంతి, బర్త్డే, పవిత్రమైనటువంటి దినము. యోగిగానే కాకుండా ఒక అవధూత కూడా, అవధూత అవతారంలో అవతారంగా ఉన్నటువంటి శివుని యొక్క అవతారం ఒకటి అఘోరి, అఘోరి గురువుల దగ్గర కూడా నేను సాధన చేశాను. ఈరోజు ఇక్కడ రావడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. దర్శనం అంతా పూర్తి అయిపోయిన తర్వాత ధ్యానపరంగా ఈ ప్రాంతాన్ని అంతా దర్శించడం జరిగింది. ఈ ప్రాంతంలో అనేక మంది పూర్వకాలంలో యోగులు, ధ్యానులు ఉన్నట్లు కూడా మనకు ధ్యానపరంగా వచ్చినట్లయితే ఈ గిరి ప్రదక్షిణ మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఈరోజు పౌర్ణమి అయినప్పటికీ కూడా మేము రావుకాలము ఇంకా వస్తానే ముందుగానే 11 గంటలకే, 11:30కు ప్రాంతంలో బయలుదేరాము గిరి ప్రదర్శనానికి. చుట్టూ 9 పుట్టలు ఉంటాయి. ఈ ప్రాంతమే కొండలు, పుట్టలు, చెట్టులతో సమానం. ఈ మూడే ఎక్కువగా ఉంటాయి. ఇందులో ఆనందకరంగా ఉంటుంది, కనువిందు చేస్తుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది, మనోరంజకంగా కూడా ఉంటుంది. గుహలలో ధ్యానం చేయడము అందరికీ అవకాశం దొరకదు. ఇట్లా గుహలు, వనాలు, ఆశ్రమాలు ఉండేటువంటి ప్రదేశాలు, అరణ్యాలు, కొండ ప్రాంతాలు భారతదేశంలో చాలా ఉన్నాయి. ఇంకా నిలిచి ఉన్నాయి ఆ కాలం నాటివి. ఉదాహరణకి వశిష్ఠాశ్రమం అని, కణ్వ మహర్షి ఆశ్రమం అని, తర్వాత కపిల మహర్షి అని, శాండిల్య అని, శ్రీ హరి కూర్మ గిరి అనేటువంటి పేరుతో కూడా పిలుస్తుంది. కానీ ఈరోజు మేము గిరి ప్రదక్షిణ చేసిన సమయంలో 11:35, 40 ఆ టైంలో మాకు నాగుపాము ఆదిశేషుడు ఆ ప్రాంతంలో దర్శనం కావడము, మమ్మల్ని క్రాస్ వెళ్ళిపోవడం అనేది చాలా ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ. నా జీవితంలో ఇటువంటి ఆకర్షణ ఎప్పుడు సంఘటన చూడలేదు. ఇంట్లో జరుగుతున్నటువంటి చూసాం కానీ నాగులు మా ఇంట్లోకి రావడము, కానీ ఈ ప్రదేశంలో ఆదిశేషుడు ప్రధానంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో పాము కనపడడం అనేది చాలా మేము అదృష్టంగా భావిస్తున్నాము. ఈ విధంగా గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకొని వచ్చి మళ్ళీ కూర్మ క్షేత్రం దగ్గరికి వచ్చేసి పూజ చేసుకొని మా యాత్ర పూర్తి చేసుకున్నాం. ఇక్కడ ఈ క్షేత్ర భాగ్యంతో ఏ లాభాపేక్ష లేకుండా సేవ, ఆధ్యాత్మిక సేవ చేస్తూ ఉన్నారు నరేష్ గారు. ఆ నరేష్ గారు మాకెంతో సహాయ సహకారాలు అందించారు. వీరికి పరమాత్ముడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ పరమాత్ముని వేడుకుంటున్నాను.